కొడాలి నాని గారు మాట్లాడేటప్పుడు విషయాలు తెలుసుకోవాలి. వాస్తవాలు తెలుసుకోకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దుర్గమ్మకు దుర్గామాతకు పట్టు వస్త్రాలు తీసుకుపోలేదు, ఎప్పుడైనా తీసుకుపోయావా అని ఆయన పత్రిక రిలీజ్ చేశాడు. మేము అడుగుతున్నాం కొడాలి నాని గారు, దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఒక క్యాబినెట్లో ఒక ఉన్నతమైనటువంటి పదవులు ఉన్నటువంటి నీవు పచ్చిగా మాట్లాడుతున్నావు. ఆ పదవికి ఎలా దారుణంగా నష్టం చేస్తున్నావు. ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి, ఇటువంటి మంత్రులను పెట్టుకొని బాగా మాట్లాడాలనుకున్న వాడు క్లియర్గా ఏదైనా తప్పు ఉంటే ఆధారాలతో చూపించండి. చంద్రబాబు నాయుడు వస్త్రాలు ధరించ అమ్మవారికి ఇవ్వలేదని. అది కాకుండా నీవు ఏ టైంలో ఏం మాట్లాడుతూ అర్థం కాదు. ఎందుకంటే నువ్వు మాట్లాడేటప్పుడు ఎన్ని పెగ్గులు వేస్తున్నావో ఎడికి తెలియదు. ఒక పెగ్గు వేసుకున్నావా, నాలుగు పెగ్గులు వేసుకున్నావా, ఐదు పెగ్గులు వేసుకున్నావా? ఆ పెగ్గులు వేసుకుని మాట్లాడి ఒక తరా ఉంటుంది. పెగ్గులు వేసుకోకుండా ఒకసారి మాట్లాడు చూద్దాం. పెగ్గు వేసుకుంటేనే నువ్వు బాగా మా మాట్లాడుతావు, తిట్టని తిట్టని తిట్టు తిడతావు చంద్రబాబు. నీవు కేవలం ఆయన రాజకీయ అనుభవంలో నీకు వయసు లేదే, దుర్మార్గంగా మాట్లాడుతున్న మంత్రి గారు. ఇవాళ కొడాలి నానికి ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, నీవు ఈయన ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు దుర్గామాతకు దుర్గమ్మ గుడిలో అమ్మవారికి వస్త్రాలు తీసుకుపోయారు, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఆధారాలతో చూపిస్తాం. నీ దమ్ము ధైర్యం ఉంటే రాజీనామా చేస్తావా? సిగ్గు లేకుండా ఈరోజు మళ్ళీ శాస్త్రానికి ఎన్నోసార్లు మాట్లాడుతున్నాం ముఖ్యమంత్రి ఇవాళ చంద్రబాబు నాయుడు పైన. నీకు నోరు అదుపు లేదు, నోరు పెనాలేసి కడుక్కో, నీతి నిజాయితీ లేదు నీకు, నీ నీ పోర్టుపోలియో తెలియదు నీకు. నీ పోర్టుపోలియో ఇంతవరకు మీటింగ్ పెట్టలేదు, అధికారుల నుంచి ఏ విధంగా చేయాలి ఈ యొక్క పోర్టుపోలియో అని చెప్పేసి ఒక్క మీటింగ్ పెట్టలేదు. నీ గతికి నీవు ఇవాళ చంద్రబాబు గురించి మాట్లాడతావా? తెలుగుదేశం పార్టీ నీకు బిచ్చ పెట్టింది, రాజకీయ బిచ్చ పెట్టింది. ఈరోజు బిచ్చ పెట్టిన తల్లి తల్లిని ఇలా మోసం చేసినటువంటి దుర్మార్గుడవు నీవు. ఇవాళ నీవు మంత్రి పదవి అనర్హుడవు. ముఖ్యమంత్రి గారు దయచేసి ఇటువంటి స్వార్థపరులు దుర్మార్గులను రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి పదవులు ఉన్నటువంటి వాళ్ళు వాడు వీడు తొరే పరే అని తిడతా ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు తిట్టారు. రేపు ఈయన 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 మంత్రి పదవి నుంచి తీసేసి పార్టీ ఫిరాయించి రేపు ఇదే కొడాలి నాని నిన్నెందుకు తిట్టకూడదు, నిన్నెందుకు తిట్టకూడదు, ఖచ్చితంగా నీకు అది జరుగుతుంది, మీకు కూడా పరాభవం చేస్తాడు. ఇటువంటి దుర్మార్గులు ఎందుకు పెట్టుకుంటావు మంత్రి పదవిలో? దయచేసి మేము అడుగుతున్నాం, ఇటువంటి దుర్మార్గులను మంత్రి పదవిని తొలగించి ఆ యొక్క క్యాబినెట్కు ఒక గౌరవం ఇవ్వండి. ఆ గౌరవం లేని వాళ్ళందరినీ మంత్రి పదవులు పెట్టుకొని ఆ యొక్క పదవులకి ఇలా వన్నె తెచ్చే విధంగా ఇలా మాట్లాడుతున్నారంటే ఇటువంటిది దుర్మార్గమైనటువంటి మంత్రి మాట్లాడుతున్నారంటే ఆ నోరు అదుపు పదుపు ఏముంది నీకు అసలు చెప్తున్నా. కొడాలి నాని, నీవు దయచేసి ఇటువంటి మాటలు ఇంకొకసారి మాట్లాడొద్దు, ఎదవ బతుకులు చేయొద్దు. నువ్వు ఒక్కడే కాదు మగవాడు. ఇవాళ కేవలం మీ కులస్తుడు ఆయన, ఆ గౌరవం కూడా లేదు నీకు దుర్మార్గుడా. ఇవాళ అడుగుతున్నాము, నీవు ఒక మంత్రివి, ఇవాళ ఒక రాష్ట్రానికి మంత్రివి నువ్వు. ఇవాళ నియోజకవర్గం నీ పోతే నీ బతుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇవాళ నవ్వుకుంటున్నాడు. తిక్కబట్టినటువంటి మంత్రి తాగుబోతుగా ఉండి తాగుతూ మాట్లాడుతున్నాడే, చంద్రబాబును తిట్టని తిట్టి తిడుతున్నాడే. మేము కేవలం మీరు ఉండేదంతా చంద్రబాబును తిట్టనికేనా? ఎన్నికలు గెలిచారు, నూట యాభై ఒక్కటి గెలిచారు, నూట యాభై ఒక్క ముఖ్యమంత్రి అయ్యాడు. నూట యాభై ఒక్కటి రోజులు లాస్ట్ పోతారు మీరు. ఆ నూట యాభై నూట యాభై ఒకటి మీ కొంప ముంచుతుంది. ఆ నూట యాభై కొంచెం పొగురుతో గర్వంతో ఈరోజు ఏ విధంగా పాటు మీకే తెలియడం లేదు. దయచేసి కొడాలి నాని ఇంకొక్కసారి మా నాయకుడు చంద్రబాబు పైన నీ ఇష్టం వచ్చేట్టు నోరు పేలితే పెనాయిలేసి మేమే కడగాల్సి వస్తుంది. నీ నాలుక శుద్ధి చేసుకో, నీ నాలుక జాగ్రత్త పెట్టుకో, లేకపోతే మాత్రం ప్రజలే ఇవాళ నీకు ఉమ్మిచ్చే పరిస్థితి వస్తుంది. వచ్చింది ఆల్రెడీ. ఇవాళ ప్రజలు ఎదురు తిరిగే పరిస్థితి వచ్చింది. ప్రజలు ఇవాళ కోపంతో ఉన్నారు నీ మీద. రెచ్చిపోయి మాట్లాడొద్దు, నీ ఇష్టం వచ్చేట్టు మాట్లాడొద్దు. నువ్వు పెగ్గులు వేసుకోకుండా మాట్లాడు, నీ ధైర్యం ఉంటే. మేము ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నాం, నేను చూపిస్తాం చంద్రబాబు పట్టు వస్త్రాలు చూపి ఇచ్చినాడని చెప్పేసి నీ మంత్రి పదవి రేపు పొద్దున రాజీనామా చేస్తావా? ఈ ఛాలెంజ్కి నువ్వు ఒప్పుకోవాలి. సన్నబియ్యం ఇస్తాను నీ ముఖానికి. సన్నబియ్యం అంటే తెలుసా నీకు? సన్నబియ్యం అంటే నీ ముఖానికి తెలుసా? సన్నబియ్యం ఇవాళ ఈ రోజు వరకు ప్రజలకు మోసం చేసి ఎన్నికల్లో ఇంతవరకు ఇవ్వలేదు. నీవు ఒక మంత్రివి, పాపం ఒక మంత్రివి, చాతగాని దద్దమ్మవు నువ్వు. నీవు మాట్లాడుతున్నావంటే చాలా బాధగా ఉంది మాకు. ఒక అమాయకుడు మాదిరిగా మాట్లాడుతున్నావు. అమాయకుడు అంటున్నారు అందరూ, చేతగాని మంత్రి. ఏదో రేపు జగన్మోహన్ రెడ్డి తొందరగా మంత్రి పదవి రెండేళ్ళు కావస్తుంది, మంత్రి పదవి ఊడిపోతుందేమో, మంత్రి ఎంత తీసేస్తాడని భయపడి ఆ జగన్మోహన్ రెడ్డికి దగ్గర కావాలి. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు తిడుతున్నాడు కాబట్టి ఈ మంత్రి పదవి ఉండాలని చెప్పి ఉద్దేశంతో పేలుతున్న మంచి పద్ధతి కాదు. ముఖ్యమంత్రి గారు ఇటువంటి వాళ్ళని పెట్టుకొని ఆ యొక్క క్యాబినెట్కు వన్యత గబ్బు తెచ్చుకోవద్దండి. ప్రజలు ఎవరు అసహించుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తులు క్యాబినెట్ ఉంచకుండా ఇమ్మీడియట్గా డిస్మిస్ చేయాలని నేను కోరుతున్నాను.